మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకొని మరి హన్మకొండ జిల్లా కాజీపేట మండలం మడికొండ గ్రామంలో గల మెట్టుగుట్ట అతి పురాతనమైన చారిత్రాత్మక ప్రాధాన్యత కలిగిన శ్రీ మెట్టు రామలింగేశ్వర స్వామి దేవస్థానం, శ్రీ సీతారామచంద్ర స్వామి దేవస్థానం, ఈ రెండు దేవాలయములు కల గుట్ట మెట్టుగుట్ట. ఈ మెట్టుగుట్ట మీద స్వయంభూగా వెలసిన శ్రీ స్వామి మెట్టు రామలింగేశ్వర స్వామి సాక్షాత్తు రాముల వారు త్రేతాయుగంలో అనగా 10,000 సంవత్సరాల క్రితం ఈ స్వామికి అభిషేకం చేశారు. ఈ శివలింగానికి అభిషేకం చేశారు. రాముల వారు అభిషేకం చేసిన అభిషేక లింగానికి మరి ఇంత అద్భుతమైన తేజోలింగానికి భక్తులు ఎవరైనా సరే వచ్చి దర్శించుకున్నా, మరి అభిషేకం చేసుకున్నా మరి స్వామివారి ఆశీస్సులు మనకు అందుతాయి. కనుక ఈ మహాశివరాత్రి పర్వదినాన అందరి భక్తులు కూడా ఒక్కసారి మరి ఈ రామలింగేశ్వర స్వామి క్షేత్రానికి రావాల్సిందిగా, స్వామివారి కృపను పొందవలసిందిగా కోరుచున్నాము. ఎంతో మంది భక్తులు ఇప్పటి వరకు రావడం జరిగింది. ఉదయం నుంచి మరి కూడా చైర్మన్ గారు వచ్చారు, శ్రీయుత ఇనగాల వెంకటరామిరెడ్డి గారు, మరి అసిస్టెంట్ కమిషనర్ సునీత గారు, రామల సునీత గారు వచ్చారు, ఎండోమెంట్స్ డిపార్ట్మెంట్, మరియు జడ్జి గారు వచ్చారు. మరి ప్రతి ఒక్కళ్ళు కూడా రావడం జరిగింది. పోలీస్ డిపార్ట్మెంట్ వారు వారి యొక్క పరిపూర్ణ సహకారాన్ని అందిస్తున్నారు. అదేవిధంగా పెద్ది ప్రభాకర్ గారు మెట్టు రామలింగేశ్వర సేవా సమితి అనే పేరుతో వారు ఓం నమః శివాయ నామాన్ని భక్తులతో రాయిస్తూ మరి వారికి టిఫిన్ పెడుతూ టీలిస్తూ ఎంతో సేవ చేస్తున్నారు. అదేవిధంగా మాడిశెట్టి రాజేష్ కుమార్ గారు మరి అన్నదాన కార్యక్రమాన్ని 12 గంటల నుంచి ప్రారంభిస్తారు. ఆ యొక్క కార్యక్రమంలో కూడా భక్తులు ఆ యొక్క సేవను ఉపయోగించుకోవాల్సిందిగా కోరుచున్నాము. మరి స్వామివారిని అకుంఠిత దీక్షతో మనస్సు ఏక లగ్నం చేసి మీరు ఏం కోరుతారో అది ఖచ్చితంగా నెరవేరుతుంది. ఈరోజు శివరాత్రి, శివనామం జపిస్తూ మీ కోరికను స్వామికి చెప్పుకుంటే ఆ శివ చైతన్యం మీ శరీరంలోకి వచ్చి మీకు అద్భుతమైన ఆనంద స్థితిని ప్రాప్తింపచేస్తుంది. శివోహం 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 అని ప్రేమగా కోరితే చాలు. అదేవిధంగా భక్తులకి అన్నదానం ఏర్పాటు చేయడం జరిగింది. ప్రసాదాలు అమ్ముతున్నారు, అవి ఏర్పాటు చేయడం జరిగింది. మంచినీటి సదుపాయం ఏర్పాటు చేయడం జరిగింది. చల్లటి చలువ పందిళ్ళు ఏర్పాటు చేయడం జరిగింది. సాయంత్రం వేళ జాగరణ చేసే భక్తుల కొరకు సాంస్కృతిక కార్యక్రమాలు సాయంత్రం 6 గంటల నుంచి ఏర్పాటు చేయడం జరిగింది. రాత్రి 8 నుంచి 10 దాకా స్వామివారి రామలింగేశ్వర స్వామి వారి కళ్యాణ కార్యక్రమం కన్నులారా వీక్షించడానికి కూడా రావాల్సిందిగా కోరుచున్నాము. శ్రీయుత ఎమ్మెల్యే గారు కూడా మరి స్వామివారి దర్శనానికి వస్తున్నారని తెలియపరిచినారు. ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క రామలింగేశ్వర స్వామిని దర్శించి స్వామివారి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుచున్నాము. Thank you.